జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ప్రియ భాగవతోత్తములారా, ధనుర్మాస వ్రత మహోత్సవంలో ఈరోజు మనం 9వ రోజు కార్యక్రమాన్ని సేవించుకుంటున్నాం. ఈరోజు నాలుగో గోపికను లేపుతున్నారు మన ఆండాల్ గోష్ఠి వారు. మరి మనమంతా కలిసి పాసురాన్ని ఒక్కసారి భక్తి శ్రద్ధలతో స్మరించుకుందామా? చెప్పండి. ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. తూమని మాడత్తు చుత్తం విளக்கெரிய தூபம் கமஜத்து இளனை மேல் கண்வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் உமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப் பெருந்தியல் மந்திர பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவின்று ஏலோ ரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ప్రియ భాగవతోత్తములారా, మన ఆండాళ్ తల్లి మన గోపికల బృందాన్నంతటినీ తీసుకుని, గోష్ఠినంతటినీ తీసుకుని నాలుగో గోపికని లేపుతున్నారు. ఎంత అందంగా లేపుతున్నారో. ఎందుకు లేపడం అంటే చెప్పుకున్నాం మనం, పెరుమాళ్ళ సన్నిధికి వెళ్ళినప్పుడు మనం భాగవతోత్తములతో వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు త్వరగా భగవంతుడి యొక్క కటాక్షం మనకి లభిస్తుంది. తూ మని మాడత్తు. ఈ పాసురం చాలా అద్భుతమైన పాసురం. ఏ పాసురంగా ఆ పాసురం అద్భుతం అనుకోండి. తూమని అయితే ఈరోజు లేపబడే గోపిక ఒక యోగ దశలో ఉండే గోపికని నిద్ర లేపుతున్నారు మన అండాల్ గోష్ఠి వారు. తూమని మాడత్తు అంటే, తూ అంటే పరిశుద్ధమైనటువంటి మణి, మనులతో నిర్మింపబడినటువంటి, మాడత్తు అంటే మేడలో ఒక ఈ గోపిక పడుకునుంది. ఆ లోపల ఈరోజు లేపబడే గోపిక లోపల ఎలా పడుకుంది, ఏమిటి, వాటి అక్కడ ఎంత అందంగా ఉంది, ఆ చుట్టూ వాతావరణం చాలా అందంగా వివరిస్తున్నారు, వర్ణిస్తున్నారు. తూమని మాడతూ పరిశుద్ధమైనటువంటి మనులతో నిర్మింపబడినటువంటి మేడలో సుత్తం విళక్కెరియా, ఇలా పక్కకు చూశారు. చూడబోయేసరికి దీపాలు వెలుగుతున్నాయట అక్కడ. పరిశుద్ధమైనటువంటి మనులతో నిర్మించబడినటువంటి మేడ, అలాగే చక్కని దీపాలు వెలుగుతున్నాయట. తూపం కమజత్తు ఇలనై మేల్ కన్బలరుం, ఇంకో పక్కని చక్కని ధూపం, మంచి పరిమళాలు పరిమళిస్తూ ఉండగా ఈ గోపిక స్పృహ లేకుండా పడుకుని ఉందిట. స్పృహ లేకుండా పడుకుని ఉందిట. ఎక్కడా చెప్తున్నారు. మామాన్ మగలే అందంగా కీర్తిస్తున్నారు. ఆ మంచం మీద పడుకుని ఉంది ఈవిడ. అయితే మామాన్ మగలే, ఈవేళ ఈ గోపికలందరికీ కూడా ఒక మేనమామ కూతురుట ఈవిడ. అందుకని ఓ మేనమామ కూతురా మామాన్ మగలే, ఈ గోపికలందరికీ కూడా మేనమామ కూతురు వరుస అవుతుందిట ఈవిడ. అటువంటి గోపికలు లేపుతున్నారు. మణికదవం తాల్ తిరవాయ్, మణి ఖచ్చితములైనటువంటి అంటే తలుపులు కూడా మంచి దగదగ మెరిసేటువంటి మనులతో నిర్మించేట ఆ తలుపులు. కాబట్టి ఆ తలుపుల్ని తెరవలసింది, మేము వచ్చామమ్మా అంటున్నారు. సరే, ఆవిడ పలకకపోతే మామీర్ అవలై యజుప్పీరో, ఓ అత్త మీ అమ్మాయిని లేపండి, మీరైనా లేపచ్చు కదా అంటున్నారు. ఉన్మగల్దాన్ ఉమయో అన్రి చెబిడో అనందలో, ఏ మీ అమ్మాయి ఏమైనా మోగదా, మీ చెవుడేమైనా ఉందా, మరి బద్దకస్తురాలా ఉంది, ఏమైనా ఎవరైనా మత్తుమంది చల్లారా కదలొద్దని, ఏంటి అలా ఉంది ఆవిడ అంటున్నారు బయట ఉన్న మన ఆండాల గోష్ఠి. ఏమప్పెరుంది ఎల్ మందిర పట్టాలో, ఏమిటంత మొద్దు నిద్ర, లేవడానికి వీలు లేదని ఎవరైనా మంత్రించారా, బెదిరిస్తున్నారా? అబ్బాబ్బా ఏంటమ్మా అది. మామాయన్ మాధవన్ వైగుందన్ ఎండ్రెండ్రు, ఏంటమ్మా మనం ఏం చేద్దామని వచ్చాము ఇక్కడికి? మహామాయావి ఆ మాధవుడు, మాధవన్ వైగుందన్ ఆ వైకుంఠవాసుడు. ఇలాగ స్వామి యొక్క నామాలు ఎన్ని చెప్పినా అమ్మాయి లేవట్లేదేంటి?
ఒక్కసారి అమ్మాయిని మన వాళ్ళు లేపుతున్నారు, అందంగా కీర్తిస్తున్నారు ఈనాటి పాసురంలో. ఇది ఒక అద్భుతమైనటువంటి పాసురం. అందులోనూ ఈవిడ ఒక యోగ దశలో ఉండేటటువంటి గోపిక. అటువంటి గోపికని మనకి లేపుతున్నారు. అయితే ఇక్కడ మనం ఒక రహస్యం చెప్పుకోవాలి. ఏంటా రహస్యం? భగవద్గీతలో మీకు సాంఖ్యయోగం తెలుసు కదా, 2వ అధ్యాయం సాంఖ్యయోగం. అందులో స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాల గురించి చాలా అందంగా వివరిస్తారు. ఒకటి యతమానావస్థ, రెండోది వ్యతిరేక అవస్థ, మూడోది ఏకేంద్రియావస్థ, నాలుగోది వశీకార అవస్థ అని కొన్ని దశలు చెప్తారన్నమాట స్థితప్రజ్ఞుడికి ఉండేటటువంటి లక్షణాలు. ఇగో ఈ ఇక్కడి నుంచి 9, 10, 11, 12 ఈ ఇక్కడి నుంచి 4 కూడా చక్కగా మన వాళ్ళు అందంగా ఒక్కొక్క ఒక్కొక్క స్థితప్రజ్ఞుడిలో ఉండేటటువంటి లక్షణాలు కలిగినటువంటి గోపిక అనుగ్రహం పొందుతున్నారు ఈవేళ మన వాళ్ళు. ఓకే, బాగుందండి, చాలా అద్భుతంగా చెప్తున్నారు మన ఆండాళ్ తల్లి. తూమని మాడత్తు, తూ అంటే పరిశుద్ధమైనటువంటి, మణి మాడత్తు అంటే మనులతో కూడినటువంటి మేడ, అంటే నిద్రపోతుంది గోపిక. తుయల్ అనైమేల్ కన్బలరుం అంటే నిద్ర పట్టినటువంటి అక్కడ మంచం ఉంది కదా, ఆ మంచం మీద పడుకుంటుంది. అక్కడ చుట్టూ సుత్తం విళక్కెర్య, చుట్టూ దీపాలు ప్రకాశిస్తున్నాయి. ఆ పక్కనేమో తోపం కమషు ధూపం పరిమళిస్తూ ఉండగా ఆ నిద్రపోతున్నటువంటి అమ్మాయిని వర్ణిస్తున్నారు. ఏమంటే వ్రేపల్లె కదా, వీళ్ళకి మనులతో అదంతా వ్రేపల్లె కదా, అటువంటి వ్రేపల్లెలో ఈ గోపిక ఇల్లు మంచి మనులతో నిర్మించబడిందని ఎలా కట్టుకున్నారండి మనులతోటి అంటే, కృష్ణ పరమాత్మ మన వాళ్ళు అందంగా చెప్తారు. కృష్ణ పరమాత్మ వాళ్ళ నాన్నగారితో చెప్పి తన ఇంటికి మంచి మనులతోటి నిర్మించబడినటువంటి భవనం కట్టించట. కొన్ని కొన్ని మనులు మిగిలిపోతే ఆ మనులేమో ఈ గోపికి ఇచ్చేట. ఈ గోపిక ఏం చేసింది, చక్కగా తిని కూడా తన మేడని అందంగా కట్టుకుంది అని మన వాళ్ళు అందంగా చెబుతూ ఉంటారు. సరే, ఇంతకీ భగవంతుడితోటి మనకి తూమని మాడత్తు, భగవంతుడితోటి ఒక మనకి 9 రకాల సంబంధాలు ఉన్నాయి అంటారు. నవవిధ సంబంధం. భగవంతుడికి మనకి ఉండే సంబంధం ఏంటి? ఎన్ని రకాల సంబంధాలు? నవవిధ సంబంధం. నువ్వు స్వామిని ఎట్లా కీర్తిస్తావు చెబుతున్నారు. పితాచ రక్షక శేషి భర్త జ్ఞేయో రమాపతి స్వామ్యాధారో మమాత్మా చ భోక్తా చాద్య మనోదిత.
ఇది భగవంతుడికి మనకి ఉండేటటువంటి 9 రకాల సంబంధాలు. పితాపుత్ర సంబంధం, ఆయన తండ్రి, మనం పిల్లలం. ఎందుచేతంటే కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తాడు, ఈ లోకానికి తండ్రి ఎవరో తెలుసునా? నేనే. పితాహ మస్య జగతః మాతా ధాత పితామహ. అంతేకాదు, ఈ శరీరం అనే క్షేత్రంలో ఈ జీవుణ్ణి ఉంచినటువంటి భగవంతుడు నేనే. అహం బీజప్రదాహ పితా అంటాడు. అంతేకాదు, విష్ణు పురాణంలో కూడా మనకి చాలా అందంగా చెప్తారు. త్వం మాత సర్వలోకానాం హరి పితా అంటాడు. విష్ణు పురాణాన్ని మనకి లోకానికి అందించిన పరాశర మహర్షి. అంటే భగవంతుడు తండ్రి, మనమంతా పిల్లలం. కనుక భగవంతుడితో మనకు ఉండేటటువంటి సంబంధం చాలా అందంగా చెప్తారు. అంతేకాదు, రక్షక సంబంధం. రక్షించేవాడెవరు? ఆ శ్రీమన్నారాయణుడు. రక్షింపబడేదెవరు? మనమే. భగవంతుడు రక్షించేవాడు, మనమంతా రక్షింపబడేవాడు. మన దగ్గర నుండి అంటే మన దగ్గర నుంచి బ్రహ్మదేవుని వరకు కూడా ఏ సమస్య ఎవరికి వచ్చినా కాపాడేవాడు ఆ పరమాత్మే. అంటే ఎందుకు, ఒకసారి బ్రహ్మదేవుడి దగ్గర వేదాలు ఎత్తుకుపోతే భగవంతుడు రాలే, హయగ్రీవ అవతారం ఎత్తలే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. ఆ రాక్షసుని సంహరించి వేదాలను తీసుకొచ్చి తిరిగి బ్రహ్మగారికి అప్పచెప్పలే. ఎవరికి ఏ కష్టం వచ్చినా రక్షించేవాడు ఎవరు? ఆ శ్రీమన్నారాయణుడే. భగవంతుడితోటి మనకి ఉండేటటువంటి సంబంధం, మనకి ఆయన తండ్రి, రక్షకుడు, శేషి, భర్త. భగవంతుడికి భర్త అని పేరు. రామాయణంలో చాలా అందంగా వర్ణిస్తారు తెలుసా అండి. దేవతలందరూ కలిసి భగవంతుని ప్రార్థన చేద్దాం అనుకుంటారు. ఈ లోపల వాల్మీకి భగవానుడు ఒక అద్భుతమైన శ్లోకం చెప్తాడు. ఏతస్మిన్ అంతరే విష్ణు రూపయాతో మహాద్యుతి శంఖచక్ర గదాపాని పీతావాస జగత్పతి. వీళ్ళు ఇంకా ప్రార్థన చేద్దాం అనుకుంటారు. వెంటనే ఏతస్మిన్ అంటే ఇంతలో ఎవరొచ్చారు? జగత్పతి, ఈ జగత్తు అంతటికి భర్త, భరించేవాడు. అలాగే భగవంతుడికి ఈ సంబంధం మనకి జ్ఞేయుడు అంటారు.
జ్ఞాతృజ్ఞేయ సంబంధం. మనకు భగవానుడికి మరొక సంబంధం ఏంటది? భగవంతుడు తెలియబడేవాడు. ఈ జ్ఞానాలన్నిటికీ లక్ష్యమేది? ఒక్కొక్కళ్ళు రకరకాల చదువులు చదువుకుంటారు. నువ్వేం చదువుతున్నావు నాయన అంటే నేను ఎంఎస్సి, నేను బీఎస్సీ, నేను పియూసీ, నేను ఎంఈసీ, నేను సిఈసి, నేను హెచ్ఈసి, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గ్రూపులు ఏవో చెప్తూ ఉంటారు. నేను ఎంబీబీఎస్, నేను ఐఏఎస్, ఐపీఎస్, ఇలాగా నేను బిఫార్మసీ, ఎంఫార్మసీ, నేను ఎంఎస్సి యూఎస్లో చేస్తున్నాను, ఇలా రకరకాల చదువులు ఉంటాయి. ఇదే మన ప్రహ్లాదుని అడిగితే, అరే బాబు నువ్వేం చదువుకున్నావురా అంటే చదువుల్లోకెల్లా మర్మమును గ్రహించి తిని తండ్రి అంటాడు. అలాగా మనం జ్ఞాతృజ్ఞేయ సంబంధం అంటే మన అందరికీ నిజమైన చదువు ఏంటో తెలుసా? భగవంతుడు గురించి తెలుసుకోవడమే. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం ప్రహ్లాదుడు పాడినట్టుగా ఆ భగవంతుడి గురించి మనం ఎన్ని శాస్త్రాలు చదివినా, మనకి ఎన్ని శాస్త్రాలు వచ్చినప్పటికీ కూడా ఏ వ్యక్తిని గురించి తెలుసుకున్నా పరిపూర్ణంగా తెలుసుకున్న వాళ్ళం ఎప్పుడవుతాం? మనకి ఎప్పుడవుతామండి? ఆ భగవంతుడి గురించి మనకి ఆయన మీద అమితమైన ప్రేమ కూడా మనకు ఉండాలి, అది తెలుసుకోవాలి మనం. కనుక ఇలాగ ఒక్కొక్క సంబంధం గురించి స్వామి, మనకి స్వామి భగవంతుడే, ఆధారం భగవంతుడు ఆయనే, ఆత్మ మన శరీరం లోపల ఉంది కదా ఆత్మ, ఈ ఆత్మకు కూడా లోపల మన లోపల భగవంతుడు ఉంటాడట. కఠ అనే ఉపనిషత్తు చెప్తుంది, అంగుష్టమాత్ర పురుష మధ్య ఆత్మని తిష్టతి ఈశానో భూతభవ్యస్య నతతో బిజుగుప్సతే అంటుంది. మన హృదయంలో బ్రతకని వేలంత ఉంటాడట, ఉండి భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ శాసిస్తూ ఉంటాడట భగవంతుడు. మనకి లోపల ఆత్మగా ఉంటాడు. భోక్త బ్రహ్మసూత్రాల్లో కూడా అందంగా చెప్తారు, యస్య బ్రహ్మ చ క్షత్రంచ ఉభే భవత ఓదన మృత్యు యస్యోపసేచనం కైత్తావేద ఎత్ర సహ. వీటినన్నింటినీ అనుభవించేవాడు భోక్త కూడా ఆ భగవంతుడే అని బ్రహ్మసూత్రాలు అందంగా వర్ణిస్తారు. భగవంతుడికి మనకి చక్కగా నవవిధ సంబంధాలు ఉన్నాయి, చాలా అందంగా చెప్తారు. ఈవిడ మంచం మీద పడుకుంది కదా, ఇది 5 రకాలైనటువంటి చక్కగా ఉంటుంది, అద్భుతమైన. అంటే ఈ మంచం సామాన్యమైన మంచం కాదు. వైకుంఠంలో పెరుమాళ్ళు అక్కడ ఆదిశేషుడిపై పడుకుని ఉంటాడు కదా, అక్కడ అది ఎంత గొప్పదో, ఇగో ఈ పడుకున్న గోపిక మంచం కూడా అంత గొప్పది అని చెప్పి ఈ మంచానికి కొన్ని లక్షణాలు చెప్తున్నారు. ఎలా ఉంటుందిట? మెత్తగా ఉంటుందిట, పరిమళంగా ఉంటుందిట, చల్లగా ఉంటుందిట, తెల్లగా ఉంటుందిట, విస్తృతంగా ఉంటుందిట. మనం వైకుంఠానికి వెళ్ళిన తర్వాత ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది, ఎన్ని కోట్ల మంది వచ్చినా ఆ మంచం మీద హాయిగా కూర్చోవచ్చు. రామాయణంలో రావణ సంహారం అయిపోయిన తర్వాత రామచంద్రుడు పుష్పక విమానం ఎక్కి అయోధ్య వస్తున్నప్పుడు మొత్తం వానరులందరూ ఎంతమంది వచ్చినా ఆ పుష్పక విమానం ఎక్కారట. ఇంకా బోల్డ్ ప్లేస్ ఉందిట. అలాంటి అంత ఎంత పెద్దదో అది, అలాంటిది ఈ మంచం కూడా అంత గొప్పదని చెప్తున్నారు. అమ్మా, మేమంతా వచ్చాం తల్లి, ఏంటి మాట్లాడట్లేదేంటి, ఓ అత్త కూతురా అని అంటున్నారు. మనం భగవంతుడితో పాటు భగవంతుణ్ణి ప్రేమించినటువంటి భక్తులతో మనకు ఒక రిలేషన్ ఉందనుకోండి, మనం తరిస్తాం. ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా మనకు ఒక మంచి అనుబంధం ఉండాలి అంటూ అమ్మవారు చాలా అందంగా కీర్తిస్తున్నారు ఈనాటి పాసురంలో. మనం దీని గురించి ఇంకా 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 చెప్పుకోవాలి, కానీ మనకి సమయం చాలటం లేదు కదా. కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏంటది? మనం అందరం భగవంతుడి యొక్క నామ సంకీర్తనం చేసుకుందాం. సంకీర్తనం చేస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు తెలియలేదేంటి? అమ్మా వైకుంఠవాసుని కీర్తిద్దాం అమ్మా, ఎవరిని పడితే వాళ్ళని కీర్తించడం కాదు. గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు మన మనసులోనే నిలిచిపోతాడు. హాయిగా భగవన్నామ సంకీర్తనం చేద్దాం. ఓ అత్త కూతురా కనీసం ఇప్పుడు మేమే తలుపు తీసుకుని వద్దామంటే తెలియట్లేదు. మనులతో నిర్మించబడిన అది గడే కదా, నువ్వే తీయమ్మా అని బయట గోపికలు ఎంత పిలిచినా కృష్ణ పరమాత్మ అనుభవంలో ఉన్నటువంటి గోపిక అబ్బే అస్సలు ఉలుకు లేదు పలుకు లేదు. మనం దేవుడి దగ్గర కూర్చుని పూజ చేస్తూ ఉంటాం, మనకి ఎన్ని వినిపిస్తూ ఉంటాయో, ఎంత వినిపించకుండా చాలా శ్రద్ధగా భగవంతుడిలో లీనం అవుదామన్నా మన మనసు ఒక పట్టాన లీనమవదు, మనకు అస్సలు అది కుదరదు, మనకి రాదు అది. ఎందుకంటే రోజు కొంత ప్రాక్టీస్ చేస్తే కదా మనం ఎప్పుడు చెయ్యం. ఇలా కూర్చుంటూ ఉంటే ఆ బయట నుంచి మోటార్ సైకిల్ బైకులు వినబడుతూ ఉంటాయి, టీవీ సౌండ్లు వినబడుతూ ఉంటాయి, బయట వాళ్ళ ఏవో మాటలు, ఇంట్లో వాళ్ళ మాటలు, ఇవన్నీ మాట్లాడుతుంటే ధ్యానం అంటుంటే ఇవన్నీ వచ్చి పడుతూ ఉంటే మనకు మనసు ఎక్కడ కుదురుతుంది? కానీ లోపల ఉన్న గోపిక వీళ్ళు ఎన్ని చెప్పినప్పటికీ కూడా ఒక్క మాట కూడా ఆవిడకి వినపట్టలేదు. భగవంతుడి యొక్క ఆ దివ్యమంగళ విగ్రహ స్వరూపాన్ని సేవిస్తూ ఉంది. అలాంటి గోపికని అనుగ్రహం పొందుతున్నారు ఈవేళ మన వాళ్ళు. అంతేకాదు లోపల దీపాలు వెలుగుతున్నాయట. ఇదేమిటి దీపం అంటే శాస్త్రం, శాస్త్రం వల్ల కలిగినటువంటి జ్ఞానదీపం. ఇది మనకు 5 రకాలుగా ఉంటుంది. అటు వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, ఇది మనకి జ్ఞానాన్ని అందిస్తాయి. ఆగమశాస్త్రం, పాంచరాత్ర ఆగమశాస్త్రం. ఆగమశాస్త్రాలు కూడా మనకి చక్కగా వైఖానస ఆగమం ఉంది, పాంచరాత్ర ఆగమం ఉన్నాయి. అలాగే స్మృతులు, చక్కగా ఇతిహాసాలు, పురాణాలు, ఇలా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి చక్కని జ్ఞానాన్ని కలిగిస్తాయి. అలాగే చక్కని మంచి చుట్టూ అగరత్తు ధూపం. ఒక వ్యక్తి, ఒక మహానుభావుడు ఎప్పుడు పరిమళిస్తాడో తెలుసా? అతనిలో మంచి జ్ఞానము, అనుష్ఠానము ఉన్నప్పుడే ఆ వ్యక్తి యొక్క విలువ పెరుగుతుంది అంటున్నారు. తలుపులు ఎందుకు లోపలికి వద్దామంటే తలుపులు అడ్డంగా ఉన్నాయిగా, తలుపులు తెరవబడవు. ఎందుకంటే మనలో అహంకారము, మమకారాలు ఇవి ఉన్నంత వరకు ఆ తలుపులు తెరవబడవు. అవి తొలగాలి అంటే మనం ఆచార్యుల యొక్క కటాక్షాన్ని పొందాలి. అయితే మనం భగవంతుణ్ణి నిజంగా తెలుసుకోవాలని మనకుందా? అర్ధపంచక జ్ఞానం తెలుసుకోవాలట. అది మనం ఆచార్యుల కటాక్షంతో తెలుసుకుందాం. అలాగే ఈరోజు చక్కగా నాలుగో గోపికని మన వాళ్ళు అందంగా లేపుతున్నారు.
ఇంకా వీటి గురించి మనం ఇంకా చాలా చక్కగా ఎప్పుడైనా కలుసుకున్నప్పుడు ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చక్కగా ఈరోజు నాలుగో గోపికను లేపారు. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.